Aditya Degree Colleges leading companies load 10,000 plus placements with a 13.5 lakhs highest package. బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది ధర్మస్థల కేసు ఏడు నుంచి పదమూడు స్పాట్లలో తవ్వకాలకు సీట్ సిద్ధమైనట్టుగా తెలుస్తోంది ఈ కేసులో ఈ ఏడు ప్రాంతాలే అత్యంత కీలకంగా ఉన్నట్టుగా సమాచారం వస్తోంది వందల కొద్ది అస్థి పంజరాలు ఉంటాయని అనుమానం వ్యక్తం చేస్తున్నారు ఇప్పటి వరకు ఇద్దరి అవశేషాలు లభ్యమయ్యాయి అవి అమ్మాయిల అవశేషాలే అని అంచనా వేస్తున్నారు అధికారులు వంద మందిని పైగా పాతి పెట్టానని ఇప్పటికే ఆ ఫిర్యాదుదారుడు చెప్పినటువంటి పరిస్థితి ఉంది మిగిలిన మృతదేహాలన్నీ కూడా ఇప్పుడు ఇవాళ నుంచి తవ్వే తవ్వ ఏవైతే తవ్వకాలు చేస్తారో ఆ స్పాట్లలో ఉండే అవకాశం ఉంది అని చాలా బలంగా నమ్ముతున్న పరిస్థితి ఉంది రోడ్డుకి ఆనుకుని పదమూడవ స్పాట్ ఉంది అది అత్యంత కీలకమని చెప్తూ ఉన్నారు ధర్మస్థల కేసు మిస్టరీ వీడుతుందో లేదో తెలిసిపోతుంది ఎందుకంటే ఫిర్యాదుదారుడు చూసిన ప్రాంతాల్లో సిట్టు తవ్వకాలు చాలా స్పష్టంగా కొన్ని అవశేషాలు అయితే బయటపెట్టిన పరిస్థితుంది ఆరో ప్రాంతంలో అవశేషాలు దొరకటంతో మిగిలిన ప్రాంతాల్లో కూడా భారీగా మృతదేహాలు అవశేషాలు బయటపడతాయనే చర్చ జోరుగా సాగుతోంది ఐదు ప్రాంతాల్లో ఏమీ దొరకలేదు ఆరో ప్రాంతాల్లో మాత్రం రెండు అస్థి పంజరాలు బయటపడ్డాయి ఆ రెండు అస్థి పంజరాలకు సంబంధించి అవి అమ్మాయిలవే అని చెప్పి సీటు బలంగా నమ్ముతోంది ఇక లో దుస్తులు కూడా దొరికాయి ఇప్పుడు ఏడు నుంచి ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు ఇవన్నీ కూడా ఇవాళ రేపు ఈ రెండు రోజుల్లో తవ్వకాలు పూర్తి చేసే ఆలోచనలో సీటు బృందం ఉంది ఇవాళ నాలుగో రోజు ఏడు ఎనిమిది తొమ్మిది తవ్వకాలు చేపట్టే అవకాశం ఉంది జనాలు కూడా అక్కడ భారీగా తరలి వస్తున్నారు అవశేషాలు దొరకడంతో ఈ రోజు ఇంకా ఏం బయటపడతాయి ఏమన్నా ఎముకలు బయటపడతాయా ఏమైనా పుర్రెలు బయటపడతాయా అని చెప్పి దేశం మొత్తం కూడా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది మొత్తం పన్నెండు ప్రాంతాలు నది ఒడ్డున ఉన్నాయి మా ప్రతినిధి విజయ్ కూడా సిద్ధంగా ఉన్నారు నేత్రావతి నది ఒడ్డున ఆయన రిపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు దాంతోపాటు అక్కడ నేత్రావతి నదికి ఒడ్డున ఎక్కడైతే సిట్ బృందం తవ్వకాలు చేస్తుందో అక్కడినే సమీపంగా ఆయన అక్కడి నుంచి తాజా సమాచారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు మరికొద్దిసేపట్లో ఆయన నుంచి మనం సమాచారం తీసుకునే ప్రయత్నం చేద్దాం అయితే అక్కడ స్పాట్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉందో ఒక్కసారి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం ఏడవ స్పాట్ దగ్గర మరికొద్దిసేపట్లో సీట్ అధికారులు తవ్వకాలు చేయబోతున్నట్టుగా మనకి సమాచారం ఉంది మొదటి ఎనిమిది స్థానాలు కూడా నేత్రావతి నొది ఒడ్డునే ఉన్నాయి ఇప్పుడు ఆరు వరకు తవ్వకాలు పూర్తయిపోయాయి ఏడు ఎనిమిది ఇవి కూడా నేత్రావతి నదికి ఒడ్డున ఉన్నాయి నేత్రావతికి నదికి అత్యంత సమీపంగా ఒడ్డున ఉన్నటువంటి స్పాట్లుగా గుర్తించారు అయితే తొమ్మిది నుంచి పన్నెండు ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో అవి నది పక్కన హైవే ఉంది ఆ హైవేకి సమీపంలో పదో స్పాటు పదకొండు పన్నెండు ఈ తొమ్మిది నుంచి పన్నెండు స్పాట్స్ అని కూడా నది పక్కన ఒక హైవే ఉంటుంది ఆ హైవేకి సమీపంలో ఆ స్పాట్స్ ఉన్నాయి ఇక పదమూడవ స్థానం నేత్రావతి అలాగే అజుకూరి గ్రామం నేత్రావతి నదికి అజుకూరి గ్రామానికి కలిపేటువంటి రహదారి ఉంది ఆ రహదారి వెంబడి ఈ పదమూడవ నెంబరు స్పాట్ ఉన్నట్టుగా తెలుస్తోంది ప్రస్తుతం చాలా వేగంగా తవ్వకాలు కార్యక్రమం అనేది జరుగుతుంది మొదటి ఆరు స్పాట్లలో కూడా తవ్వకాలు ఆల్మోస్ట్ పూర్తయిపోయినట్టుగా సమాచారం వస్తుంది ఆరో స్పాట్లో రెండు రెండు అస్థి పంజరాలు లభ్యమయ్యాయి రెండు మృతదేహాలకు సంబంధించిన అవశేషాలు లభ్యమయ్యాయి దీంతో దేశం మొత్తం కూడా ఒక కు గురైనటువంటి పరిస్థితి ఉంది గత కొన్ని సంవత్సరాలుగా పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యలో వందలాదిగా మృతదేహాలను నా చేత్తో పాతి పెట్టాను అని చెప్పి అతను చెప్తా ఉన్నాడు బెల్తంగడి పోలీస్ స్టేషన్లో అతనిచ్చినటువంటి ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఎఫ్ఐఆర్ లో పొందుపరిచినటువంటి సమాచారం ఆధారంగా సిట్టు దర్యాప్తు చేస్తున్నప్పుడు కొన్ని కీలకమైనటువంటి విషయాలు బయటకు వచ్చాయి అవన్నీ కూడా ఆ విచారణలో బయటపడ్డ విషయాలు అతను చెప్పినటువంటి సమాచారం దాని ఆధారంగా ఆ పారిశుద్ధ్య కార్మికుడిని ఆ విజిల్ బ్లోయర్ ని నేత్రావతి నది ఒడ్డుకు తీసుకొచ్చి ఎక్కడ పాతి పెట్టాడో ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా అతని నుంచి సేకరించి అక్కడ మార్కింగ్స్ క్రియేట్ చేశారు ఒకటి నుంచి పదమూడు వరకు మొత్తం స్పాట్లు పెట్టారు అతను పారిశుద్ధ్య కార్మికుడిగా పనిచేసినప్పుడు అతని దగ్గరికి మృతదేహాలు ఇచ్చినప్పుడు ఎక్కడ పాతి పెట్టాడని చెప్పి చాలా క్లియర్ కట్గా పిన్ పాయింట్గా ఆ స్పాట్లను గుర్తించి అక్కడ మార్కింగ్ చేశారు మొదటి నుంచి ఐదు వరకు ఏమీ దొరకలేదు కేవలం ఒక పాన్ కార్డు దొరికింది ఒక డెబిట్ కార్డు దొరికింది ఒక ఎర్రటి జాకెట్ దొరికింది ఇంకా ఎలాంటి అవశేషాలు లభ్యం కాలేదు అయితే ఇప్పుడు ఆరో స్పాట్లో ఏదైతే తవ్వకాలు చేసినప్పుడు రెండు మృతదేహాలకు సంబంధించిన అవశేషాలు బయటపడ్డాయి రెండు అస్థి పంజరాలు బయటపడటంతో మొత్తం దేశం షాక్ గురైన పరుస్తుంది ఇక ఇక్కడి నుంచి ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు ఈ స్పాట్లలో భారీ మొత్తంలో మృతదేహాలకు సంబంధించిన అవశేషాలు బయటపడే అవకాశం ఉందని చెప్పి చాలా స్పష్టంగా సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది అక్కడి నుంచి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం మా ప్రతినిధి విజయ్ నేత్రావతి నదికి ఒడ్డున ఉన్నారు ఎక్కడైతే తవ్వకాలు జరుపుతున్నారో ఆ తవ్వకాలకి అత్యంత సమీపంగా మా ప్రతినిధి విజయ్ సిద్ధంగా ఉన్నారు ఇన్ఫర్మేషన్ అందించడానికి ఏస్ విజయ్ అక్కడ ఏం జరుగుతుంది సీట్ అధికారులు అక్కడ వచ్చారా ఏడవ స్పాట్ని తవ్వే పరిస్థితి ఎప్పుడు స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది ఎస్ మళ్ళీ ప్రస్తుతం నేను నేత్రావతి నేత్రావతి నది ఒడ్డునే ఉన్నాను ఈ బ్రిడ్జ్ మీద నుంచే నేరుగా ధర్మస్థల దేవస్థానానికి ఆలయానికి చేరుకోవాలి ఇటువైపు చూస్తే ఎస్ నేను మించుకోనటువంటి ఈ ప్రాంతానికి వెనుక వైపునే అక్కడున్నటువంటి ఆ చెట్ల పొదలు అంటే ఆ అటవీ ప్రాంతంలోనే ఇప్పుడు ప్రస్తుతం తవ్వకాలు జరుగుతున్నాయి అయితే నిన్నటి వరకు ఆరు ప్రాంతాల్లో ఆరు లొకేషన్స్ లో తవ్వకాలు జరిగాయి ఆరవ లొకేషన్ లో రెండు మృతదేహాలకు సంబంధించినటువంటి అస్థి పంజరాలని తాధికారులు స్వాధీనం చేసుకున్నారు అయితే ఈ రెండు కూడా మహిళలకు సంబంధించినటువంటి అస్థి పంజరాలు అనేటువంటి ఒక అంచనాకైతే ప్రాథమికంగా వచ్చినట్టుగా తెలుస్తుంది అయితే ఇప్పుడు నిన్న ఆరవ లొకేషన్ లో దొరికినటువంటి అస్థి పంజరాలు కొన్ని కేవలం అంటే మెన్స్ మాత్రమే అక్కడ తవకాలు జరిపి అక్కడ ఉన్నటువంటి అస్థి పంజరాలని కొన్ని అడుగుల లోపల నుంచి బయటకు తీసినటువంటి పరిస్థితి ఇవాళ నేరుగా అంటే నిన్న దొరికినటువంటి కొన్ని ఆధారాలని ఆధారంగా చేసుకొని ఇవాళ మళ్ళీ కూడా సేమ్ అదే లొకేషన్ లో అంటే ఆరో ప్రాంతాల్లోనే తిరిగి మరింత లోతుగా కూడా తవ్వకాలు జరిపేటువంటి పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఇవాళ కొద్దిసేపటి కిందట నేరుగా అక్కడికి తవ్వకాలు జరిపేటువంటి ఎవరైతే కూలీలు ఉన్నారో వారితో పాటుగా ఒక ఎస్కవేటర్ ను కూడా అక్కడికి తీసుకెళ్లడం జరిగింది అంటే ఒక మినీ జేసీబీ కూడా అక్కడికి తీసుకెళ్లడం జరిగింది సరిగ్గా నేను నిలుచుకున్నటువంటి ప్రాంతానికి ఒక యాభై నుంచి డెబ్బై అడుగుల దూరంలోనే ఈ తవ్వకాలు జరుగుతున్నాయి నేత్రావతి నది మనకు కనిపిస్తున్నటువంటి ఆ ప్రాంతమే ఈ ప్రాంతానికి అటువైపు ఉన్నటువంటి ఒడ్డు ప్రాంతంలోనే ఆ ఒడ్డునే ఏడవ ప్రాంతం కావచ్చు అదేవిధంగా ఆరవ ప్రాంతం కావచ్చు ఇవన్నీ కూడా ఉందని చెప్పాలి అయితే ఉదయం నుంచి కూడా పదకొండు గంటల నుంచి తవ్వకాలు ప్రారంభమయ్యాయి ఈ మూడు రోజులు కూడా మొదటి రోజు నుంచి నిన్న మూడవ రోజు వరకు కూడా జరిపినటువంటి తవ్వకాలకు వాతావరణం అనుకూలించలేదు అయితే ఇవాళ నుంచి మాత్రం వాతావరణం అనుకూలిస్తుంది ఎక్కడా కూడా ఉదయం నుంచి వర్షం లేదు ఎండ వాతావరణం ఉంది కాబట్టి తవ్వకాలు మరింత వేగంగా జరిగేటువంటి అవకాశం ఉంది సో ఇంకా కూడా మృతదేహానికి సంబంధించినటువంటి అస్థి పంజరాలు లేదా ఎముకలను కూడా ఇంకా కూడా స్వాధీనం అవుతాయో అనేటువంటి ఉద్దేశంతోనే తవ్వకాలు జరుపుతున్నట్టుగా మనకి చాలా స్పష్టంగా తెలుస్తుంది ఇంకా అక్కడే సేపు తవ్వే అవకాశం ఉందని ఒక చర్చ జరుగుతుంది నిజమేనా లేదంటే ఏడో స్పాట్కి వెళ్ళిపోతారా నిన్న దొరికినటువంటి రెండు అస్థి పంజరాలు కూడా ఆరో స్పాట్ లో దొరికినటువంటి అస్థి పంజరాలు ఒకే ఒకే ప్రాంతంలో అంటే ఒకే గుంతలో రెండు డెడ్ బాడీస్ ని పూడ్చి పెట్టారా అనేటువంటి అనుమానాలు అయితే చాలా స్పష్టంగా వ్యక్తమవుతున్నాయి అతను ఎవరైతే కంప్లైంట్ ఉన్నారో ఆయన చేసినటువంటి కంప్లైంట్ బేస్ చేసుకుంటే దాదాపుగా వందకు పైగా శవాలను నేను పాతి పెట్టాను అనేటువంటి ఒక కంప్లైంట్ ఇచ్చినటువంటి పరిస్థితిలో నిన్న దొరికినటువంటి అస్థి పంజరాలు కూడా ఇప్పుడు ఈ అనుమానాలకి ఆ బలం చేకూర్చేటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుందనే చెప్పాలి ఎందుకంటే ఒకే స్పాట్ లో రెండు అస్తి పంజరాలు దొరికాయి కాబట్టి ఈ ప్రాంతంలోనే మరిన్ని మృతదేహాలకు సంబంధించినటువంటి ఆధారాలు కూడా దొరికే అవకాశం ఉంది అనేటువంటి కోణంలోనే ప్రస్తుతం తవ్వకాలు జరుగుతున్నాయి ఇవాళ ఆరో స్పాట్ లోనే ఇంకా కూడా కొనసా తవ్వకాలు కొనసాగుతున్నాయి ఏడవ స్పాట్ లో కూడా తిరిగి కాసేపు తర్వాత తవ్వకాలు ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంది ఒక్కొక్క రోజుకి మూడు స్పాట్స్ నేర్చుకున్నారు ఏటీఎం కార్డ్ కావచ్చు పాన్ కార్డ్ కావచ్చు ఒక రెడ్ జాకెట్ రెడ్ బ్లౌజ్ కూడా కనిపిస్తుంది అలాగే లక్ష్మి అనేటువంటి మహిళకి సంబంధించినటువంటి ఐడెంటిటీ కార్డ్స్ కూడా స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి ఆ తర్వాత నిన్న మూడవ రోజున ఒక కీలకమైనటువంటి ఎవిడెన్స్ అయితే దొరికిందనే చెప్పాలి డే నా సిక్స్త్ స్పాట్ లో దొరికినటువంటి అస్థి పంజరాలని ఇప్పుడు ఫోరెన్సిక్ నిపుణులు స్వాధీనం చేసుకున్నారు సో ఫోరెన్సిక్ నిపుణులు ఇప్పుడు దాన్ని పరీక్షలు నిర్వహించి ఈ చనిపోయినటువంటి వారు అంటే ఇప్పుడు దొరికినటువంటి అస్థి పంజరాలు ఎలా చనిపోయారు ఆ అస్థి పంజరాలకు సంబంధించినవి అవి మహిళల అస్థి పంజరాలా లేదంటే పురుషుల అస్థి పంజరాలా అందరూ భావిస్తున్నట్టుగానే మహిళల అస్థి పంజరాలు అయితే వాళ్ళ వయసు ఎంత చేసినటువంటి కంప్లైంట్స్ అంతా కూడా మొత్తం యువతులకు సంబంధించినవే ముప్పై సంవత్సరాల లోపల ఉన్నటువంటి మహిళలకు సంబంధించిన యువతలకు సంబంధించిన బాలికలకు సంబంధించినటువంటి మృతదేహాలను తానే పాతి పెట్టాను అనేటువంటి ఒక సంచలమైనటువంటి ఫిర్యాదు చేసినటువంటి విషయం తెలిసిందే ఇప్పుడు అక్కడ తవ్వకాలు జరిపి ఆ కొంతమంది ఒక టీం కూడా అక్కడ బయటకు వస్తున్నారు ఇప్పుడే కొద్దిసేపు కిందట చాలా మంది అధికారులు కూడా లోపలికి వెళ్లడం జరిగింది వారందరూ కూడా ఒకసారి చూసినట్లయితే కొంతమంది ఒక ఆరు మంది బయటకు వస్తున్నారు అక్కడికి కొన్ని కుర్చీలు కూడా లోపలికి తీసుకెళ్లారు అంటే ఒకే ప్రాంతంలో ఇవాళ తవ్వకాలు సేపు జరిపేటువంటి అవకాశం ఉంది దీన్ని బట్టి అర్థం చేసుకుంటే దాదాపుగా అక్కడ లోపల ఉన్నటువంటి ఐపీఎస్ ఆఫీసర్స్ కావచ్చు ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ కావచ్చు వీరందరూ కూడా ఒకే ప్రాంతంలో ఒకే స్పాట్ లో ఇవాళంతా కూడా తవ్వకాలు జరిపే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి అందుకే ఆ ఆరో నెంబర్ స్పాట్ కి నేరుగా కుర్చీలను కూడా తీసుకెళ్లడం జరిగింది ఇవాళ మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు కూడా అక్కడే తవ్వకాలు జరిపేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఇప్పుడు నేను నిల్చున్నటువంటి ప్రాంతానికి ఈ బ్రిడ్జ్ కి అటువైపున కేవలం పది అడుగుల దూరంలోనే ఎనిమిదవ నెంబర్ స్పాట్ ఉంది అంటే ఎనిమిదవ నెంబర్ స్పాట్ లో తవ్వకాలు జరిపితే ఖచ్చితంగా ఇక్కడ నుంచి చూసేటువంటి వారందరూ కూడా ఆ తవ్వకాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి కాబట్టి ఇప్పుడు జరుపుతున్నటువంటి తవ్వకాలు సిక్స్త్ నెంబర్ స్పాట్ లోనే నిన్న బ్యాలెన్సింగ్ ఏదైతే స్పాట్ మిగిలిందో ఆ స్పాట్ లో ఇంకా కూడా తవ్వకాలు జరుపుతున్నట్టుగా సమాచారం అందుతుంది ఆ తర్వాత ఏడవ స్పాట్ లో తవ్వకాలు ప్రారంభమయ్యేటువంటి అవకాశం ఉంది ఇప్పుడు ఆరో నంబర్ అక్కడ స్థానికులు చాలా మంది కనిపిస్తా ఉన్నారు అక్కడ ఉన్నటువంటి స్థానికులు స్థానికులకు అసలు ధర్మస్థలంలో ఏం జరిగిందో విషయాలు వాళ్ళకి ఇంకా బాగా తెలుసు మీరు వాళ్ళతో ఏమైనా ఇంటరాక్ట్ అవ్వడం జరిగిందా అసలు ధర్మస్థలంలో జరిగినటువంటి విషయాల గురించి ఏమైనా మీతో పంచుకోవడం జరిగిందా ఒక తెలుగు వ్యక్తికి సంబంధించిన వాళ్ళతో మనం మాట్లాడడం జరిగింది అతను దాదాపుగా ఎనభై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నాడు అయితే వాళ్ళందరూ కూడా ఇక్కడ గ్రామస్తులందరిలో కూడా ఒక్క ఒపీనియన్ ఏ ఉంది ఏంటంటే కొంతమంది రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వారు ఇక్కడ ఆలయానికి సంబంధించినటువంటి ప్రాశస్త్యాన్ని ప్రాముఖ్యతను తగ్గించేటువంటి కుట్రలో భాగంగానే ఇదంతా జరిగింది గతంలో సౌజన్య హత్య ఎపిసోడ్ కావచ్చు అనన్యపాటి ఆ మిస్సీ కి సంబంధించినటువంటి ఎపిసోడ్ కావచ్చు ఇవన్నీ కూడా ఆలయానికి లింక్ చేయడం అనేది ఎంత మాత్రం కరెక్ట్ కాదు ఇప్పుడు జరుగుతున్నటువంటి సిట్ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా ఇది సాక్షాత్ ఆ శివయ్య ఆ మంజునాథుడే ఈ దర్యాప్తుని చేస్తున్నాడు ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఆరోపణలు చేయకుండా ఉండాలంటే సో సిట్ అనేది దర్యాప్తు చేయాలి మాంగ్ళూరు నగరానికి ఇది ఒక డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఉంది కాబట్టి ఇది అటవీ ప్రాంతం కాబట్టి ఇక్కడ ఇబ్బంది ఉండదు కాబట్టి ఒకవేళ వాళ్ళకి సంబంధించినటువంటి ఎవరైనా బంధువులు ఇక్కడికి వస్తే వాళ్ళకి ఆ లొకేషన్స్ ను చూపించడం కోసమే ఈ ఐడెంటిఫికేషన్ గా ఉండేటువంటి ప్రాంతాన్ని ఎంచుకున్నారు ఈ నది ఒడ్డున్నటువంటి ఈ ప్రాంతంలోనే ఆ మృతదేహాలన్నింటినీ కూడా ఆతి పెట్టారు రెండు వేల ఆరు తర్వాత శ్మశాన ప్రాంతాన్ని ఏర్పాటు చేశారు ప్రత్యేకంగా ఒక శ్మశానాన్ని ఏర్పాటు చేశారు అప్పటి నుంచి కూడా ఇక్కడ బయట నుంచి వచ్చేటువంటి శవాల్ని ఇక్కడ పూడ్చి పెట్టట్లేదు అనేటువంటి ఒక వాదన అయితే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక గ్రామస్తులు కూడా చెప్తారు మరొక వాదన కూడా ఏం చేస్తున్నారంటే ఎక్కడ కాశీ అయితే గంగానది ఒడ్డున అక్కడికి చాలా మంది వృద్ధులు మతిస్థిమితం లేని వారు వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్లి అక్కడ తుది శ్వాస విడవాలని కోరుకుంటారు హైందవులందరూ కూడా హిందువులు ఆ హైందవ ధర్మాన్ని పాటించే వాళ్ళు హిందువులందరూ కూడా కాశీని ఆ పరమ పవిత్రంగా ఎట్లా భావిస్తారో గంగా నదిలో చనిపోతే అక్కడ చనిపోయిన వారికి మోక్షం కలుగుతుంది నేరుగా స్వర్గ ప్రాప్తి వస్తూ ఉంటుంది అనేటువంటి ఒక ఆలోచన ఏ విధంగా ఉంటుందో అలాంటి నమ్మకమే ఇక్కడ మా కర్ణాటకలో కూడా అలాంటి విశ్వాసం ఇక్కడ ఉంది సో అందుకోసమే చాలా మంది కర్ణాటక చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలు వాళ్ళందరూ కూడా మతి స్థిమితం లేని వారు కానీ లేదంటే అనాథ వ్యక్తులు కానీ అస్థిబంజరాలు మాత్రమే అయి ఉంటాయి అనేటువంటి అనుమానాన్ని ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు వ్యక్తం చేస్తున్నారు వాళ్ళు కూడా ఒకటే చెప్తున్నారు ఎస్ ఏదేమైనా కానీ ఇప్పుడు డిఎన్ఏ పరీక్షలు చేయబోతున్నారు ఓకే విజయ్ మరింత ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళొక్కసారి మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం చేస్తాం మరికొద్దిసేపట్లోనే మిమ్మల్ని తీసుకునే ప్రయత్నం చేస్తాం ఒకసారి లైవ్లో అది మొత్తం కూడా అక్కడ పన్నెండు ప్రాంతాలు నది ఒడ్డున ఉన్నాయి అడవిలో ఉన్నాయి పదమూడవ ప్రాంతం మాత్రం రోడ్డుకి సమీపంగా హైవేకి సమీపంగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఆరవ స్పాట్లో అస్థి పంజురాలు ఎముకలు దొరకటంతో ఆరో స్పాట్లోనే ఈరోజు కూడా మధ్యాహ్నం వరకు ఆరో స్పాట్లోనే తవ్వకాలు జరిపే అవకాశం ఉన్నట్టుగా సమాచారం వస్తుంది మధ్యాహ్నం తర్వాత ఏడు ఎనిమిది తొమ్మిది ఈ స్పాట్లలో తవ్వకాలు జరిపే అవకాశం ఉంది ఏవైతే అస్థి పంజరాలు ఎముకలు దొరికాయో వాటిని ఫోరెన్సిక్ ల్యాబ్కి పంపించినట్టుగా ఇన్ఫర్మేషన్ వస్తుంది ఫోరెన్సిక్ ల్యాబ్లో మొత్తం మిస్ అయినటువంటి ఏవైతే కేసులు ఉన్నాయో వాటితో ట్యాలీ చేసి చూస్తారు ఇవి అమ్మాయిల మృతదేహాలకు సంబంధించినటువంటి అవశేషాల లేకపోతే అవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో బయటకు వస్తే రిపోర్ట్స్ వచ్చిన తర్వాత అవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది అయితే మిస్సింగ్ కేసులు బెల్తంగడి పోలీస్ స్టేషన్ కావచ్చు ధర్మస్థల కావచ్చు ఆ చుట్టుపక్కల ధర్మస్థల పరిసర ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైనటువంటి మిస్సింగ్ కేసుల వివరాలు కూడా సిట్ అధికారులు తెప్పించుకుంటున్నారు వాటికి సంబంధించిన సమాచారం తీసుకుని ఇక్కడ లభ్యమయ్యేటువంటి ఆధారాలతో ఇక్కడ అవశేషాలతో భవిష్యత్తులో పోల్చి చూసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది